కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఎస్సీ వర్గీకరణ కేబినెట్లో ఆమోదించడం జరిగింది. గతంలో చంద్రబాబు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుని దళితుల అభివృద్ధి కూటమిలోని సాధ్యం అనేలా చంద్రబాబు నిరూపించారు అంటూ దళిత సంఘాల నాయకులు వ్యాఖ్యానించారు.
నమస్కారం. ఈరోజు మరి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఎస్సీ వర్గీకరణ మరి క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. మరి అందులో భాగంగా దళితులకు అభివృద్ధి మరి కూటమి ప్రభుత్వంలోనే సాధ్యమైనటువంటి మరి విషయాన్ని మీ అందరికీ కూడా మరి తెలియజేస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు ఆయన ఎప్పుడు కూడా మాట తప్పే వ్యక్తి కాదు. గతంలో కూడా మరి వర్గీకరణ సంబంధించి ఏబిసిడీలు మరి ఆ రోజు తొంభై ఏడులో కూడా మరి ఆయన హామీ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి అది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఎస్సీ ఉప రంజన్ మిశ్రా ఇచ్చినటువంటి నివేదిక, మరి దానిపై మంత్రులు మరి కమిటీ ఇచ్చినటువంటి నివేదిక మరి ఏదైతే క్యాబినెట్లో మరి ప్రస్తావన వచ్చిన తర్వాత వీటిని మరి వీటి ప్రకారంగా రెండు వందల పాయింట్లు రోస్టర్ అమలు అమలు చేయడం జరిగింది. ఏదైతే మరి త్వరలో విడుదల చేయనున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే ఉందో మరి విద్య ఉద్యోగుల్లో రిజర్వేషన్ సమానంగా అందాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయంగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎస్సీ వర్గీకరణ క్రింద గ్రూప్ వన్లో మరి పన్నెండు ఉపకులాలు, అది రెల్లి సామాజిక వర్గానికి సంబంధించింది. అదేవిధంగా గ్రూప్ టూలో పద్దెనిమిది ఉపకులాలు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించింది. అదేవిధంగా మరి గ్రూప్ త్రీలో ఇరవై తొమ్మిది ఉపకులాలు, అంటే ఇక్కడ మాదిగ సామాజిక వర్గ పద్దెనిమిది ఉపకులాల్లో ఆరు పాయింట్ ఐదు శాతం. మరి గ్రూప్ త్రీలో ఉన్నటువంటి మాల ఉపకులాల్లో ఇరవై తొమ్మిది ఉపకులాల్లో ఏడు పాయింట్ ఐదు రిజర్వేషన్లు అమలు చేసే మరి ఆమోదం ఆమోదించడం జరిగింది. మరి ఏదైతే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా సమానంగా అయినటువంటి హక్కు కలగాలి. ఆ రోజు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి as per the Indian constitutional right, Babasaheb Ambedkar has given a constitutional right for everyone in this country. It's a fundamental right. ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఒక మాట అనేవారు, we educate, we agitate, we organize. బోధించు, సమీకరించు, పోరాడు అని చెప్పినటువంటి మాట ఈరోజు ఎంతోమంది వెనకబడినటువంటి వాళ్ళు, చాలామందికి ఇప్పటికీ కూడా చదువు అందలేనటువంటి పరిస్థితి. చదువుకునాలి చదువుకోవాలి అంటే మరి వాళ్ళ దగ్గర సరైనటువంటి మరి డబ్బులు లేనటువంటి పరిస్థితి మనం చాలా చూసాం. మరి అలాంటి నేపథ్యంలో యాభై తొమ్మిది ఉపకులాల్లో వెనకబడి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సమాన హక్కు కలగాలి ప్రతి ఒక్కరికి అన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. మరి గతంలో చూసుకున్నట్లయితే దీని మీద గత ప్రభుత్వం కూడా ఏ విధమైనటువంటి హామీ ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కానీ అప్పుడు కూడా మరి మాదిగ సామాజిక వర్గం నుంచి ఎంఆర్పిఎస్ నుంచి కూడా వాళ్ళు పోరాటాలు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇచ్చిన మాట తప్పకుండా ఆ రోజు ఏదైతే చెప్పినటువంటి పరిస్థితి అది క్లియర్ కట్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్గీకరణకు సంబంధించి మరి ఏబిసిడి వర్గీకరణ ఈరోజు క్యాబినెట్ ఆమోదంతో అమలు చేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం. అంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటి ఆలోచించాలి. ఇందులో మనం చూసుకున్నట్లయితే దళిత గిరిజన షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మరి షెడ్యూల్ తెగల గురించి సమాన అవకాశాలు అందించే లక్ష్యంగా రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారంగా పదహారు నాలుగు రాజ్య ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ఏదైతే రిజర్వేషన్ తీసుకొచ్చిందో మరి ఇది యాభై తొమ్మిది ఉపకులాలకి కూడా సమానమైనటువంటి హక్కు కలిగేలాగా ఈ ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్టీన్ మరి తీసుకురావడం. మరి కొంతమంది ఇష్టపడవచ్చు, కొంతమంది ఇష్టపోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మనకి చదువు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్క మనిషికి ఈరోజు మనం తెలివితేటలుగా, విద్యావంతులుగా, జ్ఞానంతో ఆలోచించే వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు ఉంటే ఈరోజు ప్రతిదీ మనం సాధించవచ్చు. ఈరోజు మనం ఎంతోమంది గోల్డ్ మెడల్స్ తేవడం కానీ ఈరోజు అనేక రంగాల్లో ముందుగా వెళ్తూ ఉన్నారంటే అది కేవలం because of the study. ఎందుకంటే ఈరోజు education is more important in all our in our India.